హాయ్ అండి అందరికీ. వాతావరణం బాగా చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడి వేడిగా కర్రీతో కూడా పని లేకుండా Dall rice చేసుకొని తిన్నారంటే భలే ఉంటుందండి. పది పదిహేను నిమిషాల టైం మాత్రమే పడుతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ముందుగా దీనికోసం ఒక బౌల్ అయితే తీసుకొని ఇంట్లో అందరూ వాడుకునే నార్మల్ రైస్తోనే చేసేసుకోవచ్చు. నేను ఇంట్లో వాడుకునే సోనా మసూరి రైస్ని కప్పున్నర వరకు తీసుకుంటున్నాను. కప్పున్నర బియ్యానికి కప్పు కందిపప్పు వేసుకుంటే కరెక్ట్ కొలత భలే ఉంటుందండి. ఈ కందిపప్పు ప్లేస్లో మీకు కావాలనుకుంటే పెసరపప్పును కూడా వా వేసుకోవచ్చు, లేదనుకుంటే అది సగం ఇది సగం వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. దీన్ని బాగా కడిగేసుకొని నీళ్ళన్నీ వాచుకొని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని అయితే పెట్టుకోవాలి. దాంట్లో రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఇది కాస్త వేగిన తర్వాత ఐదారు రెబ్బలు వెల్లుల్లిపాయల్ని, రెండు మూడు పచ్చిమిర్చి చీలికల్ని, ఒక మీడియం సైజ్ ఆనియన్ని వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా రెండు మూడు రెబ్బలు కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా కాస్త ఫ్లేవర్ పట్టింది అన్న తర్వాత పుల్లటి టమాటోలను అయితే వేసుకోవాలి. టమాటోలు అనేవి బాగా పండినవి తీసుకుంటే చక్కగా పుల్లగా ఉంటాయి. ఇక్కడ నేనైతే రెండు మీడియం సైజ్ టమాటోల్ని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. వీటన్నిటిని వేసేసుకొని మరి రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, వన్ టేబుల్ స్పూన్ వరకు కూరగారంని వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ముందుగా నీళ్ళు వార్చి పక్కన ఉంచుకున్నటువంటి పప్పు బియ్యాన్ని అయితే మొత్తాన్ని వేసేసుకోవాలి. ఈ పప్పు బియ్యంలోని అసలు నీళ్ళు ఉంచుకోకండి, ఎందుకంటే ఇప్పుడు మనం కరెక్ట్ కొలత నీళ్ళు పోయాలంటే మనం ముందే నీళ్ళని వార్చేసుకోవాలి. ఇలా బాగా అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను కప్పున్నర రైస్ తీసుకున్నాను, ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకున్నాను కాబట్టి మొత్తం రెండున్నర కప్పులకి నేను ఆరు కప్పులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఐదు కప్పులు వాటర్ అయితే వేసుకున్నాను. ఈ ఐదు కప్పులు వాటర్ అయిపోయిన తర్వాత ఇంకో కప్పు ఎప్పుడు వేస్తానో చెప్తాను. ఈ ఐదు కప్పులు వాటర్ వేసేసి విజిల్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఉప్పు వేయలేదు కదా అని అంటారు కదా, ఉప్పు వేస్తే కందిపప్పు అనేది ఉడకదు కాబట్టి వేయలేదు. ఇలా విజిల్ అంతా పోయిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చింది. నాకు ఈ కన్సిస్టెన్సీ ఓకే అనుకుంటే కనుక ఉంచుకోవచ్చు, లేదు ఇంకొంచెం జారుగా ఉంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు నేను ఈ కందిపప్పులోని ఇంకొక కప్పు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందాక ఐదు కప్పులు పోసాను, ఇప్పుడు ఒక కప్పు అయితే వేస్తున్నాను. టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసుకొని ఆ తర్వాత ఇంకో కప్పు వాటర్ అయితే వేసేసుకోవాలి. వాటర్ వేసి ఒకసారి బాగా కలిపి మళ్ళీ ఒకసారి స్టవ్ అయితే అంటించుకోవాలి. ఇది కాస్త దగ్గరగా ఉడుకుతున్నప్పుడు తట్కాకి కోసం ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. దాంట్లోని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అయితే వేసుకొని రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని, కొద్దిగా జీలకర్రని వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు మూడు రెబ్బల కరివేపాకును కూడా వేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువ కూడా వేయాలి. ఇంగువే టేస్ట్ ఉంటుందండి ఈ దాల్ రైస్లోకి. ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ తట్కాని మొత్తం తీసుకొచ్చి మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి దాల్ రైస్లోకి అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఎండుమిర్చిని కూడా ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఎండుమిర్చి కూడా మధ్య మధ్యలో తింటూ ఉంటే భలే ఉంటుంది. ఇంకా అంతే అండి, ఎంత simple and tasty dal rice అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి దాల్ రైస్లోకి అలా అప్పడాలు పెట్టుకొని తింటూ ఉంటే భలే ఉంటుంది కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.